ఒంగోలులో వరుస షాకులు బాలినేనికి తలనొప్పి పుట్టిస్తున్నాయా? ద్వితీయ శ్రేణి వైసీపీ నేతలు వలస బాట పట్టడం బాలినేనిని ఊపిరాడకుండా చేస్తున్నాయా? అదే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రతిరోజు ఏంది వలసలు అంటూ రాజకీయ వర్గాల్లో ఒకటే చర్చ. నేడు అద్దంకి బస్టాండ్ సెంటర్లో సయ్యద్ అన్వర్ బాబు ఆధ్వర్యంలో దామచర్ల జనార్దన్ సమక్షంలో టీడీపీ గుట్టుకు చేరిన యాభై కుటుంబాలు, వారికి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన దామచర్ల.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.